Yadadri Bhuvanagiri జిల్లా గుండాల మండల కేంద్రంలో BRS భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి క్యామ మల్లేష్ గెలుపు కొరకై మండల కేంద్రంలో రోడ్ షో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఆలేరు మాజీ శాసనసభ్యులు గొంగిడి సునీత మహేందర్ రెడ్డికి, బూడిద భిక్షమయ్య గౌడ్కి, డీసీసీబీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డికి గుండాల మండల ప్రజలు గులాబీల దండు కట్టి డప్పు చప్పుళ్ల కోలాటాలు, ఆటపాటలతో బాణసంచా పేలుస్తూ వారికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సునీత మహేందర్ రెడ్డి, బూడిద భిక్షమయ్య గౌడ్, డీసీసీబీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి మాట్లాడుతూ మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఓటు అనే ఆయుధంతో కర్రు కాల్చి వాత పెట్టాలి అంటూ బీఆర్ఎస్ కారు గుర్తుపై ఓటు వేసి ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేష్ని గుండాల మండలం నుండి భారీగా 8,000 ఓట్ల అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గుండాల మండల ప్రజలను కోరారు. అనంతరం భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి క్యామ మల్లేష్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రానికి ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసిన మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు నాయకత్వంలో అట్టడుగు వర్గాల నుండి వచ్చిన వ్యక్తిని తాను తనపై ఒక్క పోలీస్ కేసు కూడా లేని తనను మీ అమూల్యమైన ఓటు కారు గుర్తుపై వేసి తనను గెలిపించినట్లయితే భువనగిరి పార్లమెంటు నియోజకవర్గానికి కాపలా కుక్కలా ఉంటానన్న క్యామ మల్లేష్. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర నాయకులు Harishankar Goud, MPP Tandra Amaravati Shobhan, ZPTC Kolugonda Lakshmi Ramulu, vice MPP Maheshwaram Mahender Reddy, BRS senior నాయకులు పాండారి మందడి రామకృష్ణారెడ్డి, అలాగే మూగల శ్రీనివాస్ తదితర బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అంటే నన్ను పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడితే మీ అందరి ఆశీస్సులతో నిలబడి కొట్లాడి మీకు అందరికీ అండగా ఉంటా. కాబట్టి నా మీద పోటీ చేస్తున్న అభ్యర్థులు ఒక వాళ్ళ నీచమైన చరిత్ర. ఇవాళ నేను నామినేషన్ దాఖలు చేసిన వాళ్ళ దాంట్లో సింగిల్ పోలీస్ కేసు లేకుండా ఉన్నటువంటి వ్యక్తిని. కాబట్టి మీరందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తే మీ పక్క నుండి మీకు ఒక కాపల కుక్కలాగా మీ అందరికీ అండగా ఉంటాననే విషయాన్ని మనవి చేస్తా ఉన్నా. అధికారం ఉన్నా ఏదున్నా ఎవరు నీలిగినా వాని పని పట్టే దమ్ము ధైర్యం నా తానుంది. నేనేదో నేను కాళ్ళొత్తి వచ్చే లీడర్ను కాదు. ఇవాళ నా మీద పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి అతనికి పొద్దున కానీ కాళ్ళు వత్తాలి, పొద్దుముకు కానీ కాళ్ళు వత్తాలి, ఒత్తకపోతే పని అయిపోతుంది. కానీ నన్ను కేసీఆర్ గారు ఆశీర్వదించి మీ ముందుకు తోలుకొస్తే పంపితే సునీతక్క నన్ను ఎంబడి పెట్టుకొని తిప్పి మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించమని మీ ముందుకు తెచ్చింది. కాబట్టి సోదరులారా, బాగా కాలాతీతమైంది. మీరందరూ కూడా నేనేదో మీదికెళ్ళి ఊసిపడ్డ నాయకుడిని కాదు, మీలాంటి కింది స్థాయి నుండి వచ్చినటువంటి నాయకుడిని నేను.
ఎవరు ఏ రాత్రి ఫోన్ చేసినా నేను ఫోన్ లేపి జవాబు చెప్తా. కానీ లేకపోతే సార్ వండుకుంటాను, సార్ రెస్ట్ తీసుకుంటున్నాను, నేను పిఎన్ మాట్లాడుతున్నాను చెప్పే దుర్మార్గులను ఆశీర్వదిస్తారా? మీలో ఒకడిగా ఉండే నన్ను ఆశీర్వదిస్తారా? మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఎవడన్నుండి ఏదన్నా మాట్లాడినా నేను ఎవ్వని తాతకు కూడా బొగులు పట్టను. నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఇవాళ నేను రాజకీయాలలో ఉన్న నాడు ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఎవ్వరు కూడా ఆ పార్టీలో లేరు. ఒక తుంగతుర్తి దామోదర్ రెడ్డి తప్పితే ఈవెన్ జానారెడ్డి కాడికెళ్ళి కూడా నా ముంగట కళ్ళ కాంగ్రెస్ పార్టీలకు బతకనికి వచ్చిన వాళ్ళే కానీ వాళ్ళు చేయడానికి వచ్చిన వాళ్ళు కాదు. కాబట్టి సోదరులారా, మీతో మనవి చేస్తా ఉన్నా, ఒక్కసారి నాకు, నేను ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తిని, నన్ను ఆశీర్వదించండి, మీ తోడుగా ఉంటా అనే విషయాన్ని మనవి చేస్తూ, ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి స్థాయి మర్చి మాట్లాడుతూ ఉండు. ఇలాంటి దుర్మార్గమైన ముఖ్యమంత్రి, ఇలాంటి ఒక సిగ్గులేని ముఖ్యమంత్రి ఉంటే రాష్ట్ర ప్రజలుగా ఒక చరిత్ర ఉన్న తెలంగాణ ప్రజలము ఒక తల దించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి యువకులంతా కూడా మేల్కొని రేపు 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును కారు గుర్తుపై వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని మనవి.
ఆగమాగం చేస్తుంది. అయ్యో అని చెప్పి రైతన్న గొంతెత్తితే నువ్వు విషం తాగి సావంటుంది. ఇప్పటికీ ఈ రాష్ట్రంలో 220 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకొని చనిపోయారు. ఈ పాపం ఎవరిది అడుగుతున్నా, ఈ పాపం ఎవరిది? ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాదా అని అడుగుతున్నాను. ఒకప్పుడు అప్పుల పాలైన రైతుకు నేనున్నా అని ధైర్యం చెప్పి రైతులకు రుణమాఫీ చేసి పెట్టుబడి సాయం రైతు బంధు పథకం ద్వారా అందించి, ఒకవేళ పొరపాటున అన్నం పెట్టే రైతు కాలం చేస్తే ఆ కుటుంబాన్ని ఆదుకునే బాధ్యత నాదని చెప్పి రైతు బీమా పథకం ద్వారా 5 లక్షల రూపాయలు అందించిన ముఖ్యమంత్రి ఎవరు అని అడుగుతున్నా. ఎవరు? ఈ రోజు ఆ కేసీఆర్ ని ఏం మాట్లాడుతుండు రేవంత్ రెడ్డి? ఏం మాట్లాడుతున్నాడు? ఆయన నట పేగులు తీసి మెడకేసుకుంటాడు. రాక్షసుని వాను, రాక్షసుని వాను. ఆయన పేగులు తీసి మెడకేసుకుంటాడు. ఇంకో విచిత్రమైన మాట మాట్లాడాడు ఆ కొడంగలు సభల. ఆయన కాన్స్టిట్యున్సీ వంగన ఆయనకు పూనకం వచ్చినట్టుంది. ఏం మాట్లాడు, నేను అడవిలోంచి వచ్చిన ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తొక్కుకుంటా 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 ఇటు దాకా వచ్చినా, ఇక చూడు కేసీఆర్ సంగతి చెప్తా, పండబెట్టి తొక్కుతా పలగా తీరుతా అంటాడు. దమ్మున్న అదర నీకు కేసీఆర్ని ముట్టుకుంటే కేసీఆర్ ముట్టుకునే దమ్ముందా రేవంత్ రెడ్డి గారు అడుగుతున్నా. ఇవాళ ఇగో ఈ తెలంగాణ ప్రజలు, ఈ గుండాల ప్రజలు నువ్వు కేసీఆర్ వైపు ఒక సూపు చూస్తే రగిలిపోతారు, నిన్ను మార్చి మసి చేస్తారని చెప్తున్నా. నిజమా కాదా? ఇది నిజమా కాదా? ఏం చేసినారు ఈ ప్రజలకు? ఎప్పుడు అబద్ధాలే, అబద్ధాల కోటల మీద నువ్వు గడి ఎక్కి ఈ రోజు నేను రాజ్యం వెళ్తున్నా అని చెప్తున్నావు. నీ గోడను కూలగొట్టి, నీ కోటను కూలగొట్టి నిన్ను దించే కార్యక్రమం ఈరోజు మేము ఎత్తుకున్నాం. ఈ గుండాల ఉద్యమాల కిల్లా, ఈ గుండాల తప్పకుండా ఈ రాక్షస పాలనను అంతమొందించడానికి నడుం బిగిస్తుందని నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నా. చేద్దామా? ఈ కోట గోడలు కూలగొడదామా? కూలగొట్టవలసిందే. ఈ రోజు ఆయన మాట తీరు, ఆయన చెప్పే తీరు, ఆయన పథకాలు ఈ రోజు ప్రజల్ని నిట్ట నిలువునా ముంచుతా ఉన్నారు. ఇలాంటి అబద్ధాల కోరు ముఖ్యమంత్రికి బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చింది, సందర్భం వచ్చింది. ఇదే సమయం. ఇందాక భిక్షమయ్య గారు అన్నారు, కర్రు కాల్చి వాత పెట్టాలన్నారు. మరి ఎప్పుడు పెట్టాలి? ఎట్లా పెట్టాలి? ఎట్లా పెట్టాలి? ఓటు కారు గుర్తుకేసి బుద్ధి చెప్పాలి. ఈ అక్కడక్కడ మా తమ్ముళ్ళు అంటున్నారు, ఎందుకు ఏమున్నది, జాతీయ పార్టీకి ఓటేసుకోవాలి కానీ ఈ ప్రాంతీయ పార్టీకి ఎందుకు వేసుకోవాలని చెప్పి మా యువకులకు వాళ్ళు వీళ్ళు నోరు పోస్తా ఉన్నారు. ఇక మా యువకులు ఏమనుకుంటున్నారు అంటే bjp కి వేస్తే బాగుంటది, అది కేంద్రంలో ఉంది, రేపు కేంద్రంలో ఉంటుంది, అది కేంద్రంలో ఉందనుకుంటున్నారు అమాయకులు మా పిల్లలు. నేను ఒకటే చెప్తున్నా యువకులారా, 10 సంవత్సరాల నుంచి bjp పార్టీ కేంద్రంలో ఉంది. ఏం చేసిందండి? నేను చెప్పాలా ఏం చేసిందో? పెట్రోల్ ధర పెంచింది, డీజిల్ ధర పెంచింది, పెంచిందా? బొగ్గు ధర పెరిగింది, ఆఖరికి పసి పిల్లలు తాగే పాల ధర, పాల మీద కూడా పన్నులేసింది, మా నేతన్నల నూలు మీద కూడా పన్నేసింది, బతుకును భారం చేసింది, ఇక్కడున్న ప్రభుత్వ సంస్థల్ని ప్రైవేటు వాళ్ళకు అమ్ముకున్నది, బడా బాబులకు ఈ ప్రజల నుంచి రక్తాన్ని పీల్చి దోచి బడా బాబులకు, అదానీలకు, అంబానీలకు కట్టబెట్టింది. అట్లాంటి bjp కి యువత ఎట్లా సపోర్ట్ ఇస్తుందని నేను అడుగుతా ఉన్నాను. ఏ ఆలోచనతోని మీరు bjp పాట పాడుతా ఉన్నారని నేను అడుగుతున్నాను. గతంలో కూడా ఈ రోజు bjp పార్టీ అభ్యర్థి నేను మీకు నన్ను గుర్తుపడతారు కదా, నేను గతంలో మీతో ఓటేయించుకున్నా కదా, నేను పని చేసినా కదా, నేను సేవ చేసినా కదా, నాకు ఓటైనా అడుగుతున్నారు. అయ్యా నువ్వేం సేవ చేసినా అడుగుతున్నా. ఒకప్పుడు కేసీఆర్ గారు నీకు 2014లో టికెట్ ఇచ్చినారు, పార్టీ నుంచి మేమందరం కష్టపడి నేను గెలిపించినాం. ఏం సేవ చేయలే, ఏడ మీటింగ్ రాని నేను ముందుగా మాట్లాడెళ్ళిపోతా, నేను ముందుగా మాట్లాడెళ్ళిపోతా. ఏం చేసినావు? డాక్టర్ వృత్తిలో ఉన్న నువ్వు 5 సంవత్సరాలు మంచిగా బ్రహ్మాండంగా నీ దండ చేసుకున్నావు. ఎవరు